ఈ బ్యానర్ ప్రతి సంవత్సరం కూడానండి ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బొమ్మ పక్కన దాన్ని చేర్చి కడతారు. కానీ సంవత్సరం తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ అక్కడ బ్యానర్ లేకపోయినా సరే బ్యానర్ నైట్ నైట్ సృష్టించి అది ఖాళీ ఫ్రేమ్ కనిపిస్తుంది కూడా. ఖాళీ ఫ్రేమ్ అయితే ఖాళీ ఫ్రేమ్ మన ఎమ్మెల్సీ ఎలక్షన్కి గూట్లపాటి సెక్రటరీ రమాలీల గారు తీస్తారు అది. కానీ నైట్ నైట్ బ్యానర్ పెట్టేసి ఇక్కడ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, భీమవరం ఎమ్మెల్యే అంజిబాబు గారు కటౌట్ పెట్టి నైట్ నైట్ చింపించేసారు. వాళ్ళ చించేసుకుని వైసీపీ కార్యకర్త నేను ఒక్కడే ఉన్నానని చెప్పేసి నా మీద రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి పాలపత్తి పండు ప్రతిరోజు కూడా ఇక్కడ ఇదే ఒకటే మాట, పాలపత్తి పండు అనే వ్యక్తి రెడ్ బుక్ ఓపెన్ చేస్తాను, రెడ్ బుక్ ఓపెన్ చేస్తాను గూట్లపల్లని ఇవాళ అన్నట్టు చేశాడు అతను. ఇతర కుల ఇతర కమ్యూనిటీలను కూడా తీసుకొచ్చి ఇక్కడ మాపై దాడులు చేపిస్తున్నాడు పాలపత్తి పండు అనే వ్యక్తి. సార్ ఒకసారి ఆలోచించండి సార్, ఒకసారి మీరు లింటడేస్ 40 రోజులకు సంబంధించిన బ్యానర్ ఇది. అక్కడ ఓపెన్ ఫ్రేమ్ ఉంటే ఫ్రేమ్ తీయడానికి వస్తే సంఘ పెద్దలు సాక్షాత్ 5 సంఘ పెద్దలు దగ్గర 70 మంది యూత్ వారు ఉంటే అందరిపైన మద్ద యాకబరాజు అనే వ్యక్తి దాడి చేసి అతి దారుణంగా దాడి చేసి మమ్మల్ని లేనిపోని మాటలు, మా ఆవిడల్ని, మా తల్లుల్ని, మా భార్యల్ని లేనిపోని మాటలు తిట్టించి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం మీద అని చెప్పేసి రాత సవాల్ చేసి ఇక్కడి నుంచి ఇప్పుడు పోలీసులు పంపించి వెళ్ళారు సార్. ఇక్కడికి పోలీసులు మమ్మల్ని దగ్గరకు వచ్చి ఇప్పుడు మీరు అర్జెంట్గా స్టేషన్ రాకపోతే మిమ్మల్ని ఎక్కడ తీసిపోతామని చెప్పేసి మా మీద లేనిపోని కంప్లైంట్ సార్. ఇక్కడ మమ్మల్ని భయాందోళన గురి చేస్తున్నారు సార్. ఓన్లీ వైసీపీ కార్యకర్త నేను ఒక్కనే ఉన్నాను సార్ ఇక్కడ. నేను వైసీపీ కార్యకర్తని జగన్ గారి బ్యానర్లో అత్తమాట కడతానని చెప్పేసి నా మీద లేనిపోని అబండాలు వేసి వైసీపీలో తిరగకూడదని చెప్పేసి నన్ను అణిచివేయాలని చెప్పేసి ఈ నా మీద ప్రత్యేకంగా కుట్రపూరితమైన రాజకీయం పాలపత్తి పండు, మద్ద యాకబ్ రాజు వీళ్ళిద్దరూ కూడా నా మీద కుట్రపూరితమైన రాజకీయాలు చేస్తున్నారు సార్.